Nanna stories ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడానికి మర్చిపోకండి.
ఒకప్పుడు ఒక చిన్న ఊళ్ళో ఇద్దరు అక్కాచెల్లెళ్ళు ఉండేవారు. వారి పేర్లు మాయ మరియు ఛాయ. పేర్లో ఉన్నట్టుగానే వారి నడవడికలో కూడా చాలా తేడా ఉండేది. మాయ చూడటానికి అద్భుతంగా ఉండేది. కాని ఆమె కళ్లల్లో ఎప్పుడూ ఒకటే ఆశ ఉండేది. ప్రతి దాంట్లోనూ నాకు ఎంత దక్కుతుంది, నాకేం లాభం అని చూసేది. ఆమె మనసంతా బరువైన బంగారపు ఆలోచనలతో నిండి ఉండేది. ఇక ఛాయ ఆమె స్వచ్ఛతకు మారుపేరు. ఆమె ఎవరికి సహాయం చేసినా దాన్ని ఒక సేవలా భావించేది. ఆ చుట్టుపక్కల జనమంతా ఛాయను తమ కష్టాల నుండి ఉపశమనం ఇచ్చే ఒక చల్లని నీడలా చూసుకునేవారు. మాయ కోపంగా,
ఛాయా, నువ్వు ఈ పని చెయ్యకు అని ఎన్నిసార్లు చెప్పాలి? నీకసలు ధ్యాస ఉందా? ఎప్పుడూ ఆ పాత మనుషులకు సేవ చేయడం, పూలు కోయడం తప్ప నీకు వేరే ఆలోచనలు రావా? నా మాదిరిగా ధనవంతురాలుగా ఎలా మారాలా అని ఆలోచించు.
మాయ ఎంత గట్టిగా మాట్లాడినా ఛాయ మౌనంగా వినేది. ఆ నిస్వార్థ సేవకురాలికి డబ్బుపై, లాభంపై ఆశ ఉండేది కాదు. ఆమె ప్రేమ, దయతోనే తన పని చేసుకునేది. కాలం గడుస్తున్న కొద్దీ ఒకరోజు ఊరిలోకి ఒక సాధువు వచ్చారు. వారు సామాన్యులు కాదు. వారి మాటల్లో, వారి చూపులో ఒక అలౌకిక శక్తి కనిపించేది. సాధువు తన చేతిలో ఉన్న ఒక చిన్న మూట నుండి మెరిసే రెండు విత్తనాలను తీశారు. అవి అద్భుతమైన కర్మబీజాలు. సాధువు గంభీరమైన స్వరంతో,
నా ప్రియమైన గ్రామస్తులారా, మీ భవిష్యత్తును నిర్ణయించి ఒక బహుమతిని మీకు ఇవ్వడానికి నేను వచ్చాను.
ఈ విత్తనాలు ఎలాంటి నేలలో, ఎలాంటి నీటితో పెరిగితే అలాంటి ఫలాన్నే ఇస్తాయి. వీటిని దురాశతో, స్వార్థంతో నాటితే అది ముళ్ల చెట్టు అవుతుంది. కాని నిష్కల్మషమైన ప్రేమతో, దయతో నాటితే అది అమృతం వంటి ఫలాలనిస్తుంది. ఈ విత్తనాలు నీ జీవిత కర్మలకు ఒక అద్దం.
సాధువు మాయకు మరియు ఛాయకు ఒక్కొక్క విత్తనమిచ్చి మరుసటి రోజు నది ఒడ్డున కలుద్దామని చెప్పారు. ఆ రాత్రి మాయకు నిద్రపట్టలేదు. ఆమె మనసులో ఒకే ఒక్క ఆలోచన: ఈ విత్తనం నుండి బంగారు నాణేలు ఎలా పొందాలి? మరుసటి రోజు ఉదయం మాయ హడావిడిగా నదీ తీరానికి చేరుకుంది. ఆ విత్తనాన్ని ఎలా ఉపయోగించి ధనవంతురాలు కావాలా అనే ఆలోచనే ఆమెను దహించివేసింది. మాయ తనలో తాను నవ్వుతూ,
ఈ బంగారు విత్తనం నన్ను ప్రపంచంలోనే ధనవంతురాలిగా చెయ్యాలి.
దీన్ని అందరికీ తెలియకుండా పొడి ప్రదేశంలో నాటుతాను. కొద్దిగా మురికి నీరు పోస్తాను. అప్పుడు ఈ విత్తనం చాలా కష్టపడినట్లు అనుకుంటుంది. ఇది పెరిగినప్పుడు నాకు దాని శ్రమకు రెట్టింపు బంగారం ఇస్తుంది.
ఆమె పొడి, రాళ్లతో నిండిన నేలను తవ్వి విత్తనాన్ని అందులో పాతిపెట్టింది. ఆపై పక్కనే ఉన్న కాలువ నుండి మురికినీటిని తీసుకొని విత్తనంపై పూసింది.
ఇప్పుడు చూద్దాం, ఈ విత్తనం నన్ను ఎంత త్వరగా ధనవంతురాలిగా చేస్తుందో.
మరికొద్దిసేపటికి ఛాయ వచ్చింది. ఛాయ నది ఒడ్డున ఉన్న మృదువైన, సారవంతమైన మట్టిని ఎంచుకుంది. ఆమెకు దాహం వేసినా తన వద్ద ఉన్న స్వచ్ఛమైన నీటిని, తన చివరి గుక్క నీటిని ఆ విత్తనంపై పోసింది. నిస్వార్థం అనే భావనతో దానిని పెంచింది. ఛాయ ప్రేమగా,
ఓ విత్తనమా, నేను నిన్ను ఏ ఆశతోనో నాటడం లేదు. నువ్వు ఈ గ్రామానికి అందమైన, ఉపయోగకరమైన చెట్టుగా మారాలని మాత్రమే కోరుకుంటున్నాను.
సాధువు విత్తనం ఒక్క రాత్రిలో తన అద్భుతం చూపిస్తుందని చెప్పారు. నిజంగానే మరుసటి రోజు ఉదయం గ్రామస్తులు నది ఒడ్డుకు పరుగెత్తుకు వచ్చారు. అక్కడ రెండు వేరువేరు చెట్లు నిలబడి ఉన్నాయి. మాయ నాటిన విత్తనం నుండి ఒక వంకరటింకర చెట్టు వచ్చింది. దాని ఆకులు నల్లగా ఉన్నాయి. మాయ సంతోషంగా అరుస్తూ,
దేవుడా, నా కష్టం ఫలించింది.
కాని మాయ ఆ పండులు తాకగానే అది చేదుగా మరియు ముళ్లతో నిండి ఉంది. పండులో ఒక చిన్న ముక్క తినగానే మాయ నోట్లో విపరీతమైన మంట మొదలయింది. మాయ నొప్పితో ఏడుస్తూ,
అయ్యో దేవుడా, ఇది విషం.
చెట్టు కాండం తాకగానే మాయ చేతులకు దురాశ ముళ్ళు గుచ్చుకున్నాయి. ఈ చెట్టు మాయ చెడు కర్మల ఫలితం. ఇటు ఛాయ విత్తనం నుండి ఒక విశాలమైన పచ్చని చెట్టు నిలబడింది. దాని కొమ్మలు ఆశీర్వదిస్తున్నట్లు ఉన్నాయి. దానిపై కాసిన పండ్లు అమృతంలాగా తియ్యగా, రసభరితంగా ఉన్నాయి. మరియు అందరినీ ఆశ్చర్యపరిచే విషయమేమిటంటే ఆ చెట్టు ఆకుల నుండి ముత్యాల మాదిరిగా స్వచ్ఛమైన నీరు కారుతోంది. గ్రామస్తులు సంతోషంగా,
వావ్! ఇది మన దాహాన్ని తీర్చడానికి స్వర్గం నుండి వచ్చిన నీరు.
ఇంత తీపి పండు నేనెప్పుడూ తినలేదు.
గ్రామస్తులు ఛాయ చుట్టూ చేరారు. వారు ఛాయ మంచి మనస్సును ప్రశంసించారు మరియు మాయకు ఆమె దురాశ ఫలితాన్ని తెలియజేశారు. సాధువు ముందుకు వచ్చి,
చూశారా, నేను చెప్పానా? ఈ విత్తనాలు మీ కర్మలకు అద్దంలాంటివి.
సాధువు మాయ విత్తనాన్ని దురాశతో పొడి ప్రదేశంలో మరియు మురికి నీటితో పెంచింది. అందుకే ఆమెకు దురాశ యొక్క ముళ్ల ఫలాలు లభించాయని చెప్పారు. మరియు ఛాయ దానిని నిస్వార్థ ప్రేమతో తన చివరి స్వచ్ఛమైన నీటితో పెంచింది. అందుకే ఆమెకు అమృతం వంటి ఫలం మరియు జీవనాధారమైన నీరు లభించాయి.
మిత్రులారా, మన జీవితంలో మనం నాటే ప్రతి కర్మ విత్తనమే. మీరు దయ అనే విత్తనాన్ని నాటితే మీ జీవితం ఆకుపచ్చగా, సుఖంగా ఉంటుంది. స్వార్థం అనే విత్తనాన్ని నాటితే ఆశలన్నీ ముళ్ల పండ్లలాగే మిగిలిపోతాయి. ఎప్పుడూ మంచి చేయండి. మీ కర్మలే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి.
ఈ కథలో స్వామీజీ ఆ కర్మ విత్తనాలను మాయ మరియు ఛాయలకు మాత్రమే ఇవ్వడానికి గల ప్రధాన ఉద్దేశం కేవలం బహుమతి ఇవ్వడం కాదు, కర్మ సిద్ధాంతం, LawOfKarma యొక్క శక్తిని అందరికీ చూపించడం. కేవలం ఉపన్యాసాలివ్వడం కంటే ఆ విత్తనాల ద్వారా ఒక గొప్ప దృశ్యమాన పాఠాన్ని, విజువల్ లెసన్ గ్రామంలోని ప్రజలందరికీ అందించారు. దీనివల్ల ఆ పాఠం ప్రజల మనసులో శాశ్వతంగా నిలిచిపోతుంది.
మిత్రుల్లారా, ఈ కర్మ సిద్ధాంతం గురించిన కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు మమ్మల్ని ప్రోత్సహించాలంటే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా పంచుకోండి. మరియు ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన నీతి కథలు మరెన్నో చూడాలంటే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.